అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం నమస్తే నాయన గురుగారు బయట మనం జంతు బలు ఇస్తూ ఉంటారు సాధారణంగా అయితే ఈ జంతు బలు ఇస్తేనే దేవుడు కరణిస్తాడు వాస్తవానికి నిజమేంటి మీ విశ్లేషణ కాస్త వివరించండి వాస్తవంగా చెప్పాలంటే మనం సృష్టిలో ఉన్న సర్వచరాచర అంటే ఏంటంటే పిప్పీలక ఉంటే చీమ దగ్గర నుంచి బ్రహ్మ పర్యంతము కూడా నా బిడ్డలు అనేటువంటిదే భగవంతుడి తత్వం అటువంటి భగవంతునిలో ఈ జీవరాశులు కూడా లో కూడా భగవంతుడు ఉంటాడు వాటిలో కూడా ఆత్మ ఉంటుంది వాటికి కూడా బాధ కష్టము సుఖము తెలుస్తుంది మనసులాగే అన్ని జంతువులు జంతువులు ఉంటాయి నేను అంటే కొంచెం ఆడియన్స్ హర్ట్ అవుతారేమో కానీ ఇప్పుడు మన పిల్లవాడు ఉన్నాడు మన పిల్లవాడిని కట్ చేసి మనం తినగలమా అంటే నేను లోపల ఉండే మాంసం గురించి చెప్పట్ల మన మనస్సు ఎలా హర్ట్ అవుతుంది అంతేనా కదా అంటే చిన్న పిల్లవాడికి ముళ్ళు గుచ్చుకుంటేనే గబుక్కుని పరిగెడితే కింద పడితేనే మన అయ్యో నాన్న పరిగెట్టి పెడిపోతాం కదా అవి కూడా ఒక తల్లి బిడ్డలే మేక కానీ కోడి కానీ చేప కానీ వాటికి మాతృత్వ ఉంటుంది బిడ్డల చోలికి వస్తే అవి కూడా విపరీతంగా పోరాడతాయి మీరు ప్రాక్టికల్గా ఎప్పుడైనా ఎఫర్ట్ పెట్టి చూసారో లేదా తెలియదు కానీ మామూలుగా బహుశా మీరు చెప్పినట్టు మాహారం తీసిన విడిగా తీసుకొచ్చి కట్ చేస్తారో కానీ వాటి పేరెంట్స్ ముందు కనుక వాటిని సరదా కోసమని అటాక్ చేయడానికి వెళ్తే మన ఇంట్లో పెంచుకునే కుక్క అయినా సరే పిల్లల్ని కొడుతూ ఉంటే రోజు మనకి తోక కుక్కకుండా మన చుట్టూ తిరిగేది కూడా దాని పిల్లల్ని కనుక మనం హర్ట్ చేయడానికి చేస్తే రైజ్ అయిపోయి మన మీదకి వస్తుంది మన కొరక్క రైజ్ రైజ్ అవుతుంది ముందు అర్థమైందా ఇది ఎక్కడా కూడా ధార్మికతలో అనేది లేదు కాకపోతే ఏమవుతుందంటే కొన్ని ఈ చాతుర్వర్ణ వ్యవస్థ రిలైజేషన్ వచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని ఒక రెవల్యూషన్ వస్తుంది సరే జనరల్గా ప్రతి ఆఫీస్లో గుమాస్తా కూడా అధికారి మీద కామెంట్ చేయటం అధికారిని తిట్టడం అధికారి గురించి చెడుగా చెప్పుకోవటం అనేది ఒక ఇగో సాటిస్ఫాక్షన్గా ఒక క్లర్క్ క్లర్క్ చేస్తుంటాడు ఆఫీస్ అంతే లేదు సెలవు పడితే లేదా పొద్దుకు సతాయిస్తుంటాడులే ఇవేంటంటే అదొక టెండెన్సీ ఉంటుంది అలాగే ఈ వర్ణ వ్యవస్థలో వచ్చేసరికి ఏంటంటే కొంత వీళ్ళకి వాళ్ళకి ఏదో ప్రయారిటీ ఇస్తున్నారు వాళ్ళకి మంచి గౌరవం ఇస్తున్నారు అంటే ఒక కంపెనీలో మైండ్తో పనిచేసే వాడికి ఇచ్చే శాలరీ ఫిజికల్గా క్లీన్ చేసేవాడికి ఇవ్వడం కానీ వాడి నుంచి వాడికి వచ్చే అవుట్కమ్ కానీ ఇన్పుట్ కానీ వేరే ఉంటుంది వీడి నుంచి వీడికి వచ్చే అవుట్కమ్ వేరే ఉంటుంది సో దానికి తగ్గట్టు శాలరీ ఉంటుంది అర్థమైనా ఇది తెలియక అంటే అది అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేకపోవడం వల్ల వీళ్ళు ఒక నెగిటివ్గా పట్టడం వల్ల అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఈ రిజర్వేషన్ ప్రక్రియ కానీ లేకపోతే ఇంకేమన్నా కానీ వాళ్ళకి ఉచితంగా స్థలాలు ఇవ్వాలను ఇల్లు ఇవ్వాలను ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు జనరల్గా ఒక రాజధానికి స్థలం ఇవ్వాలనుకోండి విజయవాడ నడిబొడ్డులు ఇవ్వగలరా ఎవరన్నా గుంటూరు నడిబొడ్డులు ఇవ్వగలరా కారణం ఇవ్వాలి అట్లాగే ఒక యూనివర్సిటీకి స్థలం ఇవ్వాలి ఒక ఐదు వేల ఎకరాలు ఎక్కడో ఇంటీరియర్లో ఇస్తారు ఏ యూనివర్సిటీ అయినా సరే తర్వాత అక్కడ కట్టిన తర్వాత జనాలు వెళ్తూ స్కూ స్టూడెంట్ వెళ్తూ వెళ్తూ డెవలప్ అవుతుంది అదే అట్లాగే ఒక శ్రీచైతన్యాను లేదా నారాయణను లేదా ఇంకే ఇన్స్టిట్యూట్ అయినా ఒక పది ఎకరాల కొనాలి ఇన్స్టిట్యూషన్ పెట్టాను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వాడు చివర తీసుకుంటాడు అంటే మెయిన్ రోడ్ నుంచి ఒక ఇంటీరియర్ బేస్కి ఒక నాలుగు కిలోమీటర్ మూడు కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అక్కడ కడతారు అంటే విద్యార్థులందరినీ అవమానించినట్ట కాదు యూనివర్సిటీని అవమానించినట్ట రాజధానిని కించపరిచినట్ట అంటే అక్కడ ఉన్న ఫెసిలిటీస్ని బట్టి ఇచ్చారు దాన్ని కూడా అంటే ఒక పెద్దలకు ఇళ్ళ స్థలాలు పంచాలంటే ఎక్కడిస్తారు వేస్ట్ ల్యాండ్ ఎక్కడ ఉంటుందో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఇస్తారు సిటీ మధ్యలో ఇవ్వలేరు కదా అంటే మమ్మల్ని అందరినీ ఒక కాలనీలో పడిసి దూరంగా పెట్టారు అనేటువంటి నెగిటివ్ కాన్సెప్ట్ క్రియేట్ కారణానికి ఏంటంటే అర్థం చేసుకునే మనసు లేకపోవటం తర్వాత ఏంటి వాళ్ళని మనం ఫాలో కావాలి అంటే స్వామీజీలాగా మనం తయారు కావాలంటే మనం కూడా ఆ డ్రెస్ చేసుకుంటేనో ఆ మేకప్ చేసుకుంటేనే కాదు లోపల నాలెడ్జ్ ఉంటే నేను ఆటోమేటిక్ గౌరవిస్తాడు డ్రెస్ చేసుకున్న తర్వాత గౌరవించడు అలా వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళు ధార్మికతలో మేము ఆధ్యాత్మికతలు ఏంటంటే కొన్ని ప్రతిష్టలు చేసినప్పుడు ఈ బలిదానం అని చేస్తారు అంటే ఒక అన్నం వారు పోసి అంటే ఎక్కడైతే ప్రతిష్ట తొలుగుతా మూల విరాటికి ఆ వారు పోసి దాని మీద మంచి గుమ్మడికాయ అంటారు ఈ మంచి గుమ్మడకాయని కోసి ఈ పసుపు కుంకుమతో కలిపినటువంటి దాని మీద చల్లి మీరు ఎప్పుడైనా సరే శాస్త్రోక్తంగా ప్రతిష్ట జరిగే చోటండి అన్నం వారు పోసి దాని మీద ఎర్ర నీరు లాంటివి పోసి దాని మీద గుమ్మడికాయ చేసేసి చేస్తారు దాన్ని బలి అని మామూలుగా ఏంటంటే మాకు సంస్కృత పదాల్లోనే బలి అని పేరు ఇది అక్కడికి రానివాడు దూరం నుంచి లాంగ్ షాట్లో చూసిన వాడికి ఏంటంటే అక్కడేదో ఎర్ర నీళ్ళు పోసి అక్కడ ఒక గుమ్మడికాయని కొట్టిపడేసి అక్కడో వేస్తేంటే వా వాళ్ళ లెక్కలో వాడేదో ఆలోచించుకుంటాడు ఆలోచించుకుని ఓహో మనకి దేవుడికి ఇలా చేస్తే మనకు కలుగుతుందంటే ఒక బహుశా అక్కడైనా జంతువుని కోసి పడేసారో రక్తం అంత అక్కడ కారుతుంది మనం కూడా మన గ్రామదేవకి జంతు బలి చేస్తే మనకి బాగుంటుంది అనేది రాంగ్ ఇంట్రెడీ అట్లాగే మీకు ధ్వజస్తంభం ముందు బలిపీఠం అని ఉంటుంది ఆ బలిపీటం దేనికంటే భగవంతుడికి నివేదన పెట్టేటప్పుడు తల్లికి ఎప్పుడైనా సరే అన్నం పెట్టాలంటే ఇంట్లో పిల్లలందరికీ అన్నం పెట్టిన తర్వాత వాళ్ళందరూ తిన్న తర్వాత తల్లి తింటుంది ఇది అర్థం చేసుకునే స్థాయి ఏం చేస్తామంటే దేవాలయంలో మహానేదన పెట్టాలంటే ఈ బలిపీఠం మీద కొంత అన్నము మీరు ఏ దేవాలయానికి వెళ్ళండి శాస్త్ర శాస్త్రీయంగా జరిగే దాంట్లో ఈ బలిపీఠం దిమ్మలాగా ఉండి ఉంటుంది దాని మీద కొంచెం అన్నము అది వేసి నివేదన చేసింది వేసి అష్టదిక్కుల్లో కూడా చుట్టూ గుడి చుట్టూ కూడా వేస్తారు అంటే జీవరాశులు పక్షులు కోళ్ళు ఇవన్నీ తింటాయి అనే ఉద్దేశం ఇవన్నీ కూడా సంతోషపడితేనే లోపల ఆయన సంతోషపడ్డానికి మనకు ఆశీస్థాడని ఓహో ఇది ఒకటి ఉంది కదా ఇట్లాంటిది ఒక దెమ్మ తయారు చేసుకుని దాని మీద మన మీద పశువుత చేద్దాము వాళ్ళు అంటే ఏంటంటే ఏది చేస్తున్నారో తెలియక సిస్టమ్ తెలియక శాస్త్రంలో ఉన్నది తెలియక దానికి సిమిలర్గా ఫాలో అవుతున్నప్పుడు లోపల ఉన్నటువంటి ఒక నెగిటివ్ మైండ్తో కొన్ని ఇవన్నీ ఆచారాల్లో పుట్టుకొచ్చినాయి మీకు పూర్వం చెప్పాను శాస్త్రం అనేది సైన్స్ ఆచారం అనేది వేడుక అంటే సప్తపది చిలకర పెట్టడం తాళి తాలిగట్టడం ఇవన్నీ శాస్త్రంలో ఉన్నాయి మీకు ఈవెన్లో లీగల్గా వెళ్తే కూడా ఫ్యామిలీ యాక్ట్లో వెళితే హిందూ మ్యారేజ్ యాక్ట్లోకి ఇవే ప్రధానం అంటే జలకర పెట్ట సత్వత పెట్టారా ఇవన్నీ వస్తాయి అవన్నీ జరిగినాయా లేదా అని కానీ ఏంటంటే ఎదుర్కోవాలి జరిగిందా అని అడగరు అది ఆచారం అట్లాగే కొంతమంది తలపాగాలు పెట్టుకుంటారు కొంతమంది ఇటు పక్క వాళ్ళు వాళ్ళ పక్క వాళ్ళు పెట్టుకుని వీళ్ళందరికీ గంధాలు పూస్తారు పశువులు పోస్తారు వరపూజ తప్పితే ఇవన్నీ ఎక్కడ లేవు ఈ బంధువర్గానికి చేయడం ఇవన్నీ ఆచారంలో వచ్చినాయి ఇలా ఆచారంలో వచ్చిందే బలి మనకి శాస్త్రంలో ఉన్న బలి బోడిద ముండకాయ కానీ మంచిగుమగాని గురుగుమకాని తిప్పి కొట్టడం కానీ అది బలి మంచిగుమ్మడగాని కోసిపెట్టడం బలి అన్నం వారులాగా పోసి దాని మీద నీళ్ళు పోసి దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ ఈ జంతు జీవాలకి వేస్తారు అంటే వీరికి ఆహారం ఉండాలి మన చుట్టూ సంరక్షించే వాడిని కూడా అవి కూడా బతకాలి అవి కూడా తినాలి అందుకు చేసేటువంటి ఈ బలిని ఏంటంటే నాలెడ్జ్ లేకపోవడం వల్ల లోపల ఉండేటువంటి నెగిటివ్ కాన్సెప్ట్ వల్ల రాంగ్గా పోటే అక్కడ జరిగేది అలాంటిది మనం కూడా చెయ్యాలి మన ప్యాక్లో అని చేసేటప్పుడు ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందో తెలియక వాడి కంటికి కనిపించిన దాన్ని బట్టి అదేదో కంటిలో నలుసు పడితే ఊతే వెళుతురగ ముద్దు పెట్టుకుంటున్నారు అని ఎలా రాంగ్ కన్సెప్ట్ చేస్తారు అర్థమైంది సరే అలా అక్కడ ఉన్న శాస్త్రంలో ఉన్న దాన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చే లోపల ఉన్న నెగిటివ్ మైండ్స్ రాంగ్ ఇంటర్ప్రిట్ చేసుకుని ఈ బలం అనేది వచ్చిన తప్పితే శాస్త్రీయంగా సాంప్రదాయంలో ధార్మికమైన సాంప్రదాయంలో జీవహింస అనేది మహాపాపము పాపాలు వేరుగా ఉన్నాయి మహాపాపాలు వేరుగా ఇచ్చారు మాకు ఈ మహాపాపంలో జీవహింస అనేది పెట్టారు అందుకేంటంటే అది చాలా శాస్త్ర అశాస్త్రీయమైనది కనుక ఒక జీవరాశిని చంపి దేవుడు సంతోషిస్తాడు అనుకునేది వచ్చి అవాస్తవం అది తెలియసి తెలియక రాంగ్ ఇంటర్ప్రిటేషన్తో చేసుకున్నటువంటి ఆచారం తప్పితే అది శాస్త్రం కాదు జంతుబలు గురించి అలాగే మన ఆచారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు చాలా సంతోషం